ఐర్లాండ్తో రెండు టీ ట్వంటీల సిరీస్ను రెండు సున్నా తేడాతో కైవసం చేసుకున్న Team India మంగళవారం నుండి England తో ప్రారంభం కానున్న పర్యటనపై దృష్టి సారించింది. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా తొలి టీ ట్వంటీ జరిగే మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్ స్టేడియంలో కోహ్లీ సేన Net ప్రాక్టీస్కు సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన వీడియోను B C C I Indian cricket team Instagram ఖాతా ద్వారా అభిమానులతో పంచుకుంది. ఈ వీడియోలో ఓపెనర్ కేఎల్ రాహుల్ తన సహచర ఆటగాళ్లు తొలి టీ ట్వంటీకి ఏ విధంగా సన్నద్ధమవుతున్నారో క్లుప్తంగా వివరించాడు. మరోవైపు తొలి టీ ట్వంటీకి ఆతిథ్యం ఇవ్వనున్న ఓల్డ్ ట్రాఫోర్డ్ మైదానానికి సంబంధించిన ఫోటోను బీసీసీఐ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఐర్లాండ్తో జరిగిన రెండవ టీ ట్వంటీలో ఓపెనర్ శిఖర్ ధావన్ స్థానంలో చోటు దక్కించుకున్న కేఎల్ రాహుల్ ముప్పై ఆరు బంతులలో డెబ్బై పరుగులతో రాణించాడు. గత England పర్యటనలో పేలవ ప్రదర్శన చేసిన Team India ఈసారి మాత్రం అద్భుతమైన ప్రదర్శన చేయాలని భావిస్తోంది. ప్రస్తుతం జట్టులోని ఆటగాళ్లంతా ఫామ్లో ఉండటంతో తుది జట్టు ఎంపిక పెద్ద తలనొప్పిగా మారింది. ఇదే విషయాన్ని Team India కెప్టెన్ విరాట్ కోహ్లీ సైతం వెల్లడించాడు. అయితే ఐర్లాండ్తో తొలి టీ ట్వంటీ ముగిసిన తర్వాత కోహ్లీ మాట్లాడుతూ, జట్టులో అందరూ బ్యాట్తో అద్భుతంగా రాణిస్తున్నారు. ఇదే ప్రస్తుతానికి పెద్ద సమస్యగా మారింది. యువకులు వచ్చిన అవకాశాన్ని రెండు చేతులా అందిపుచ్చుకుని మెరిపిస్తున్నారు. దీంతో రిజర్వ్ బెంచ్ కూడా బలంగా మారింది అని కోహ్లీ తెలిపాడు.
That's on. Oh. Hi guys, we're here in the dressing room now. Um, as you can, can I can show you a little bit of the ground. There we are. Let's see. We're in Manchester, Old Trafford, right? Yeah, Old Trafford. First time here, very excited. And here we go. My partner here is Suresh Raina.
Hello everyone.
Yeah, so we just cannot flip the screen, so I'm just gonna show you all the dressing room. Everybody's getting up for training, and um, yeah, we just spend about five or ten minutes in the dressing room after we come, just to gather our thoughts, just to pack our bags and get our training gear um, for, for training.